హలో సార్, ప్రస్తుతం భారతదేశానికి పాకిస్తాన్ కి యుద్ధం జరుగుతుంది కదా, సో అది ఎందుకు జరగట్లేదు సార్?
జరగ జరగట్లేదు, యుద్ధం జరగట్లేదు. బెదిరించుకుంటారు వాళ్ళు, మనం బెదిరిస్తారు, మనం వాళ్ళని బెదిరిస్తున్నాం, అంతే. యుద్ధం జరగట్లే.
జరుగుతుంది కదండి సార్, ఇప్పుడు పోరాటం జరుగుతుంది.
అవి చిన్న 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 అటాక్లు మాత్రమే. యుద్ధం జరుగుడు అంటే పోయి బోర్డర్లో తగలబెట్టేసాడు అనమాట. యుద్ధం కాదు అది, ఇంకా యుద్ధం స్టార్ట్ అవ్వలే, ఇంకా
ఉమ్. మరి వాళ్ళకు నదీ తీరాలు కూడా ఆపేశారు కదా, సింధు నదీ తీరాలు.
వదిలేశారుగా మళ్ళీ ఆపే వదిలేశారు, పోతున్నాయి నీళ్ళు, పోతున్నాయి
లేదు కదండి. ఇలానే ఎంతవరకు దారితీస్తుంది అనుకుంటున్నారు?
నీళ్ళు. ఎన్ని రోజులైనా మనం ఆపలేము, ఎందుకంటే వాళ్ళ వాటా వాళ్ళకు ఉంటుంది, వదిలేయాల్సి వస్తుంది. తా ఒకవేళ టోటల్గా ఆపేసినా మళ్ళీ ఇతర దేశాల నుంచి మన మీద ఒత్తిడి పెరుగుతుంది. ఎందుకంటే అక్కడ వాళ్ళు బతకలేక చనిపోయారు అనుకో, ఒకవేళ మనం అటాక్ చేసి దేశాన్ని నాశనం చేసిన అనుకో, ప్రపంచవ్యాప్తంగా కొన్ని కోట్ల అప్పులున్నాయి పాకిస్తాన్కి. సో అప్పులు తిరిగి ఆ ఇతర దేశాలకు వెళ్ళవు కదా. సో ఆటోమేటిక్గా మనం యుద్ధం చేయనియరు. ముందుగా మనమే శాంతి దేశం, మనం కూడా యుద్ధం చేయం. వాళ్ళు బెదిరిస్తున్నారని చెప్పేసి మనం మన స్ట్రాంగ్నెస్ ఎంత ఉందో అని చూపిస్తున్నాం, అంతే తప్ప యుద్ధం అయితే జరగదు, కంగారు పడాల్సిన అవసరం లేదు.
ఇప్పుడు మోడీ నెక్స్ట్ స్టెప్ ఏంటంటారు సార్?
నెక్స్ట్ స్టెప్ ఏముందండి, వాళ్ళు ఒక వాళ్ళు కనుక ముందు అటాక్ చేసే ప్రయత్నిస్తుంటే ఖచ్చితంగా చేస్తారు.
ఉమ్.
సో ఇప్పుడు వాళ్ళకు చైనా సపోర్ట్ చేయడానికి వచ్చింది, ఆటోమేటిక్గా మనకు రష్యా వచ్చింది, యుక్రెయిన్ వస్తుంది, వేరే దేశాలకు కూడా వస్తున్నారు. సో మన బలం ప్రపంచవ్యాప్తంగా చైనా చైనా కంటే అయినా పాకిస్తాన్ కంటే కూడా ఎక్కువ మన బలం గట్టిగానే ఉంటది. మన వాళ్ళు భయపడరు, అటాక్ చేస్తే ఖచ్చితంగా వదిలిపెట్టరు, వేసేస్తారు.
అమెరికా వాళ్ళు ఆ ఇండియాకి సపోర్ట్ చేస్తున్నారా లేదంటే పాకిస్తాన్ కి సపోర్ట్ చేస్తున్నారా?
ఒకప్పుడు పాకిస్తాన్ చేశారు, ఈ మధ్య కొంచెం తీవ్ర పెంపు వాళ్ళు బాగా మీరే పెంపు బోధిస్తున్నారని చెప్పి వాళ్ళు కొంచెం పక్క తప్పుకున్నట్టున్నారు. ఈసారి మనకి సపోర్ట్ చేస్తున్నారు. మరి మోదీ ఈసారికి ఏం మంత్రం వేశాడో ఏమో కానీ ట్రంప్ని మన మాయలో పడేసిండు మొత్తానికి అయితే మంచిది అనుకోవాలి. ఎందుకంటే ట్రంప్ సార్ ఆయన ఎటు ఎప్పుడు ఏ టైంలో ఎటు మారినా చెప్పలేము మనం. పాకిస్తాన్కి వెళ్ళొచ్చు, మన సైడ్ కూడా ఉండొచ్చు ఆయన.
పాకిస్తాన్ వాళ్ళు మన దేశంలో ఉన్నారు కదండి సార్, ట్వంటీ నైన్త్ వరకు గడువు ఇచ్చారు వాళ్ళకి. సో వెళ్ళకుంటే వాళ్ళకి చర్యలు ఎలా తీసుకుంటారు?
ఏముంటది, ఫైన్ వేస్తారు, జైల్లో వేస్తారు, ఫైన్ వేస్తారు, ఇలా కాదు రేపైనా పంపించేస్తారు. సో సమ్ ఏదో న్యూస్ వస్తున్నాయి ఒక టెన్ ఇయర్స్ శిక్షలు పడవచ్చు అని చెప్పేసి. సో శిక్షలు పడ్డా వాళ్ళనేమి ఏది కొట్టి చంపి ఈ టైప్లే ఉండదు, జస్ట్ జైల్లో వేస్తారు, తిండి పెట్టాల్సి వస్తుంది. ఆటోమేటిక్గా మనలా మనకే బడ్జెట్ పెరుగుతుంది, ఖర్చు పెరుగుతుంది, ఉంచారు ఏదో ఒక రోజు అయితే పంపించేస్తారు. సో కొన్ని రీజన్స్ కూడా తెలుసుకోవాల్సి వస్తుంది, తెలుసుకుంటారు కూడా. ఎందుకంటే మ్యారేజ్ చేసుకుని వచ్చిన అమ్మాయిలు ఉన్నారు, అబ్బాయిలు ఉన్నారు. సో అబ్బాయిల పరంగా అయితే ఎఫెక్ట్ పడవచ్చు, వాళ్ళని ఖచ్చితంగా పంపించేస్తారేమో. అమ్మాయిలు మ్యారేజ్ చేసుకుని ఇక్కడ ఉన్న ఈడున్న వాళ్ళకైతే వాళ్ళు మొగులు వదిలిపెట్టయితే ఉండలేరు కదా. ఏదో ఒక రోజు వాళ్ళకు కాస్త రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ గట్టిగా పెట్టేసి ఇలా ఉండాల్సిందే మీరు ఖచ్చితంగా, లేదంటే every month every three months ఒకసారి వచ్చేసి పక్కనున్న గవర్నమెంట్ ఆఫీస్లో మీరు ఏం చేస్తున్నారు డీటెయిల్స్ అని చెప్పాలని చాలా స్ట్రిక్ట్ గా ఉండొచ్చు కొద్దిగా అట్లా.